రాజేంద్రనగర్ శివరాంపల్లిలో పర్మిషన్ లేని స్కూల్ను సీజ్ చేపిచ్చినటువంటి తెలంగాణ సామాజిక స్టూడెంట్ ఆర్గనైజేషన్ నాయకులు. ఈ సందర్భంగా తెలంగాణ సామాజిక స్టూడెంట్ ఆర్గనైజేషన్ TSSO రాష్ట్ర అధికార ప్రతినిధి రమేష్ గౌడ్ మాట్లాడుతూ, రాజేంద్రనగర్ మండల కేంద్రంలో సరైన పర్మిషన్ లేకుండా, సరైన భవన నిర్మాణం కాకుండా ఒక రూమును ముస్తాబు చేసి పిల్లల నుంచి లక్షల రూపాయలు డొనేషన్ తీసుకుంటున్నటువంటి శివరాంపల్లి గౌతమ్ మోడల్ స్కూల్ పై చర్యలు తీసుకోవాల్సిందిగా ఎంఈఓ గారికి చెప్పడంతో వెంటనే స్పందించినటువంటి ఎంఈఓ గారు అక్కడికి ఎంఈఓ ఆఫీస్ సిబ్బందిని పంపించి స్కూలు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజేంద్రనగర్ మండల కేంద్రంలో అనేక స్కూల్లో ముందర టెక్నో టాలెంట్ అనేటటువంటి పర్మిషన్ లేనటువంటి తోకలను తగిలించుకొని మధ్యతరగతి ప్రజలను మభ్యపెడుతూ లక్షల రూపాయలు మధ్యతరగతి ప్రజలను దోచుకుంటున్న మరియు ప్రైవేట్ పాఠశాలలో బుక్కులు, పెన్నులు, దుస్తుల అమ్మకాలపై నిషేధం ఉన్నప్పటికీ వీటిని అమ్ముకుంటూ జోరుగా దందాలు చేయడం జరుగుతుంది. దీనిపైన వెంటనే డీఈఓ గారు స్పందించి ఈ ప్రైవేట్ స్కూల్ను తనిఖీ చేసి వాటిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అయితే పర్మిషన్ లేని ఈ స్కూల్ను సీజ్ చేయించినందుకు స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ సామాజిక విద్యార్థి సంఘం నాయకులు ఆంజనేయులు, సురేష్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం జరిగింది.
ముస్తాబు చేసి, ఒకటే ఒక రూమ్ ముస్తాబు చేసి మనకు మీరు చూసినట్లయితే గౌతమ్ మోడల్ స్కూల్ శివరాంపల్లి అనే పాంప్లెట్లు వేసుకొని స్కూల్లో డొనేషన్లు తీసుకుంటున్నారు. డొనేషన్లు ఒక తల్లిదండ్రికి వెళ్ళి 70,000, 60,000 రూపాయలు డొనేషన్లు తీసుకుంటా స్కూల్ బిల్డింగే కన్స్ట్రక్షన్ లేదు. ఈ విధంగా దోసుకుంటుంటే విద్యాశాఖ అధికారులు కళ్ళు మూసుకొని నిద్రపోతున్నారా అని ప్రశ్నిస్తున్నా. ఈ రోజు రాజేంద్రనగర్ మండలంలో అనేక స్కూళ్ళు విచ్చల విడిగా పర్మిషన్ లేకుండా ప్రజలకెళ్ళి విచ్చల విడిగా దోపిడీ జరుగుతుంది. ఈ రోజు మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ మధ్యతరగతి కుటుంబాలను ఆసరా చేసుకొని వాళ్ళ యొక్క ఆశలను ఆసరాగా చేసుకుని లక్షల రూపాయలు దోసుకుని తింటున్నటువంటి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలను వెంటనే మూయాలి. దీని వెనక రాజకీయ నాయకుల హస్తం ఉందని మాకు తెలిసింది. రాజకీయ నాయకులకు నేను ఒకటే ఛాలెంజ్ విసురుతున్నా ఈ సందర్భంగా. మీరు ప్రజలకెళ్ళి ఓట్లు వేసుకున్నారు, ప్రజ సామాన్యులకు అండగా ఉండాల్సింది పోయి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలకు అండగా కొమ్ము కాయాల్సింది ఎందుకు అవసరమని ఈరోజు ప్రశ్నిస్తున్నా. అంటే సామాన్యుల పక్షమా లేకపోతే ఈ కార్పొరేట్ విద్యా సంస్థల పక్షమా మీరు తెలుసుకోవాల్సిన అవసరం రాజకీయ నాయకులకు కూడా ఉంది. ఈ సందర్భంగా నేను చెప్తున్నా. దీనిపైన ఎంఈఓ గారు మొన్ననే కలెక్టర్ కంప్లైంట్ చేసిన, సార్ ఎక్కడ ఉన్నా కూడా విద్యా సంస్థలను వెంటనే మూసివేయాలని కలెక్టర్ కంప్లైంట్ చేసిన. ఇదే ఎంఈఓ గారు శివరాంపల్లి గౌతమ్ మోడల్ స్కూల్కు అనుమతులు లేవని స్టేట్మెంట్, పత్రికా స్టేట్మెంట్ ఇచ్చాడు. పత్రికా స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం కూడా మరిచి ఈ విధంగా డొనేషన్ ఈ రోజు కూడా ఆన్ రికార్డ్ ఈ రోజు కూడా అడ్మిషన్లు తీసుకుంటున్నటువంటి సందర్భం. నేను ఫోన్ చేస్తే ఇక్కడ లేము, మేము ఎక్కడో ఉన్నామని డొనేషన్లు వేరేతోనే తీసుకుంటున్నటువంటి సందర్భం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యవస్థ ఈ రోజు రాజేంద్రనగర్ మండలంలో 166 స్కూళ్ళలో నడుస్తుంది ఈ బుక్కులు, పెన్నులు విచ్చల విడిగా అమ్ముతున్నాడు. ఎవ్వరికి భయపడము, మేము ఏమన్నా చేసుకుంటాం, మా ఇష్ట రాజ్యం. ఒక మీడియా అంటే భయం లేదు, ఒక ఎవరంటే కూడా భయం లేదు. దీనికి వెనక ఒక రాజకీయ నాయకుల హస్తం ఉంది. ఆ రాజకీయ నాయకుల అండదండ చూసుకొని ప్రైవేట్ విద్యా సంస్థలు విచ్చల విడిగా చెలరేగిపోతున్నటువంటి సందర్భం ఈరోజు చూస్తున్నాం. ఈ యొక్క సమాజం తరపున, ఈ యొక్క నిరుపేదల ప్రజల తరపున నేను ప్రశ్నిస్తున్నా, ఈ రోజు మీరు ఎందుకు మీ కళ్ళకు కనిపించడం లేదా ఈ యొక్క అవినీతి బాగోగం? ఒక యూకేజీ పిల్లగానికి 70,000 నుంచి 80,000 రూపాయలు వసూలు చేస్తున్నటువంటి సందర్భం. మరి ఈ సామాన్య ప్రజలు ఏ విధంగా కట్టుబిడ్డ చేస్తారు? ఈ కార్పొరేట్ విద్యా సంస్థ అరికట్టాల్సింది ఉన్నత విద్యాధికారులు. మరి ఈరోజు ఉన్నత విద్యాధికారులు దీనికి స్టాంప్ వేసి సీల్ చేయాల్సిన ఉన్నత విద్యాధికారులు నిద్రపోతున్నారా ఈరోజు? అంటే మీకు ఏమైనా ముడుపులు ముట్టినాయా? మీకేమైనా డబ్బులు ముట్టినాయా? మీకేమైనా డబ్బులు ముట్టినందుకే మీరు రావట్లేదు ఈ స్కూళ్ళ దగ్గర. లేకపోతే ఎందుకు మీకు ఈ స్కూళ్ళని ఎందుకు ఇంత విచ్చలవిడిగా పర్మిషన్ లేకుండా నడుపుతున్నటువంటి స్కూళ్ళ మీద ఎందుకు ఇప్పటివరకు చర్యలు తీసుకోరు? కాబట్టి తక్షణమే మండల విద్యాధికారి ఎక్కడ ఉన్నా రావాలి, ఈ స్కూల్ని వెంటనే సీజ్ చేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఏ స్కూళ్ళ మీద కూడా ప్రైవేట్ స్కూళ్ళ పైన తెలంగాణ సామాజిక విద్యార్థి సంఘం పోరాటం ఆపదు. ఈ జైలు కొత్త కావు, లాఠీలు కొత్త కావు. తెలంగాణ ఉద్యమంలో పోరాడి తెలంగాణ తెచ్చుకున్నటువంటి విద్యార్థులం మేము. అటువంటిది రాజేంద్ర నగర్ మండలంలో ఇంత అవినీతి జరుగుతుంటే మీరు కళ్ళు మూసుకోవడం సమంజసం కాదని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నా. లేకపోతే ఈ స్కూల్ కానీ వెంటనే సీజ్ కాకపోతే తెలంగాణ సామాజిక విద్యార్థి సంఘం టీఈఓ ఆఫీస్ కానీ ఎంఈఓ ఆఫీసులు కానీ ముట్టడించడానికి కూడా వెనకాడపోదని హెచ్చరిస్తున్నా. ఈ విధంగా ఉన్నత విద్యాధికారులకు హెచ్చరిస్తున్నా, ఖబర్దార్, మీరు వచ్చి వెంటనే స్కూల్ సీజ్ చేయాలి. లేదంటే మాత్రం తక్షణమే తెలంగాణ విద్యార్థి సంఘం మాత్రం ఎక్కడ ఉపేక్షించే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.